ఎలా ఉన్నావు?
బానే ఉన్నా. బాగున్నా.
బాగున్నావా? ఒక మంచి విషయం ఒకటి అడుగుతా, చెప్తా, కరెక్ట్గా సమాధానం చెప్పాలి నువ్వు.
చెప్పండి.
ఆల్రెడీ చూసే ఉంటావు, నిన్న AlluArjun ఇంటిపై దాడి జరిగింది.
అవును.
అది కరెక్టే అంటావా?
కరెక్టే అంటావా అంటే ఇక్కడ తప్పు ఒప్పు చెప్పే అంత మనుషులు కాదు, కానీ ఒక విషయం చెప్తా, నాకు ఒకటి తెలిసిన విషయం చెప్తా.
ఉమ్, ఉమ్,
మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ లో ఏం చెప్పాడంటే, అక్కడ ఒక అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ ఒకటి జరిగింది, అది మా యాక్సిడెంటల్ గా అయ్యింది.
ఉమ్,
అలాగా ఆ రేవతి అనే ఆవిడ చనిపోయింది, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఉమ్, ఉమ్,
అయినప్పటికీ నా ఫ్యాన్గా నేను ఆవిడకి చేయవలసిందంతా నేను చేయడానికి ముందుకు వచ్చాను. ముందుకు వచ్చినా కానీ నా మీద ఇలాగా వేరేలాగా బ్యాడ్గా మాట్లాడుతున్నారు, బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు, ఇదంతా కరెక్ట్ కాదు, ఇదంతా కూడా నేను యాక్సెప్ట్ చేయను అని ఒక క్లియర్గా ఆయన చెప్పాడు.
ఉమ్.
కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పింది ఏంటంటే, ఇప్పుడు AlluArjun అనే వ్యక్తి ఇలాగా పర్మిషన్ లేకుండా థియేటర్కి వెళ్ళాడు. మూడో తారీఖున పర్మిషన్ ఇచ్చారంట పోలీసులు. నాలుగో తారీఖున వద్దండి, పోలీస్ బందోబస్తు తక్కువ ఉంది, మీరు వస్తే ఇక్కడ క్రౌడ్ పెరుగుద్ది, ఆటోమేటిక్గా మీ అభిమానులందరూ కూడా గుమ్ము కొడతారు, మేము కంట్రోల్ చేయలేం, ఈ ఏదైతే ఉందో ఈ ఒత్తిడిని మేము కంట్రోల్ చేయలేమని వాళ్ళు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట.
AlluArjun గారు చెప్పారా? ఉమ్,
అవన్నీ చూడకుండా మేము పర్మిషన్ తీసుకున్నాం కదా అనే ధోరణిలో ఆయన థియేటర్కి చేరుకున్నాడు. ఆల్మోస్ట్ అక్కడ మొత్తం కూడా క్రౌడ్ అనేది చాలా ఫుల్గా ఫామ్ అయిపోయింది. మొత్తం మీద అక్కడ దగ్గర దగ్గర నలభై నుంచి యాభై మంది బౌన్సర్లు కూడా ఉన్నారండి.
ఉమ్. మీరు కూడా థియేటర్గా ఆ టైంలో వెళ్ళారా?
ఉన్నా ఉన్నా ఆ టైంలో నేను అక్కడే ఉన్నాను.
ఉమ్,
దగ్గరుండి చూసింది ఏంటంటే, అక్కడ ఆ అమ్మాయి చనిపోయింది కూడా అరౌండ్ బన్నీ బన్నీ గారు వచ్చిందేమో నైన్ టు నైన్ థర్టీ మధ్యలో వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నైన్ ఫార్టీ కల్లా థియేటర్ లోపలికి వెళ్ళిపోయారు.
ఉమ్,
ఇక్కడ ఇంత ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆ తొక్కిసలాట్లోనే ఈ బాబు, ఈ రేవతి గారు బాబు, రేవతి గారు ఆల్రెడీ కొంచెం అక్కడ అస్వస్థతకు గురయ్యారు, పడిపోయారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి సిపిఆర్ చేసే క్రమంలో రేవతి గారు చనిపోయారు.
ఉమ్,
పిల్లోడేమో కోమాలోకి వెళ్ళిపోయాడు.
ఉమ్,
కోమాలోకి వెళ్ళిపోయాడని ఇంటిమేషన్ తెలవగానే AlluArjun గారి దగ్గరికి పోలీసు సిబ్బంది వెళ్ళి, సార్ ఇలా జరిగింది, అక్కడ స్టాంపీడ్ జరగడం వల్ల ఇలా పిల్లోడు తల్లి అయితే ఆల్మోస్ట్ చనిపోయింది, కాబట్టి మీరు వెంటనే థియేటర్ అని చెప్పినప్పుడు ఆయన వినలేదని ఆయన ధోరణి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వినకుండా నేను ఇక్కడే నన్ను వదిలేసేయండి, నేను సినిమా అయ్యేదాకా ఎక్కడికి రాను అని క్లియర్గా చెప్పినట్టు, అక్కడి నుంచి ఆయన వచ్చేసినట్టయితే ఈ ఇంకా ఈ క్రౌడ్ అనేది, ఈ పరిణామాలు అనేవి తగ్గాయి అని ఆయన వాదన, సీఎం గారు రేవంత్ రెడ్డి గారి వాదన.
ఉమ్,
ఈయన ఏమంటాడంటే, నాకు అసలు నా దగ్గరికి మొన్న జరిగిన ప్రెస్ మీట్లో ఆయన క్లియర్గా చెప్తున్నాడు, నా దగ్గరికి ఏ మనిషి రాలేదు, ఏ పోలీసు రాలేదు, నేను నా దగ్గరికి ఎవరైనా వస్తే నేను ఇమీడియట్గా రియాక్ట్ అయ్యేవాడిని, వెంటనే బయటికి వెళ్ళిపోయేవాడిని అని ఆయన చెప్తాడు.
ఉమ్. మరి సీసీ కెమెరాలో, థియేటర్ సీసీ కెమెరాలో ఆయన దగ్గరికి డిఎస్పీ గారు వెళ్ళి మాట్లాడినట్టుగా విజువల్ కనబడుతుంది మరి.
అదే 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 ఇప్పుడు ఆయన చెప్పిన దానికి ఈయన చెప్పిన దానికి అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్కి అస్సలు పొంతం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేది కూడా పెద్ద క్లారిటీ లేదు. అర్థమైందా?
క్లారిటీ వచ్చింది కదా!
ఆహ్, క్లారిటీ ఏంటంటే అహా!
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిందే నిజం కదా! ఆల్రెడీ.
క్లారిటీ ఏంటంటే ఏముంది భయ్యా, ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ నమ్ముతాకి లేదు.
హ్మ్. హ్మ్.
ఏ టైం అయినా మార్చుకోవచ్చు. ఆళ్ళ ఇష్టం గాని అది.
హ్మ్.
నేను చెప్పేదేంటంటే ఆయన అరగంట పెట్టలే, పెట్టలే, పెట్టలే.
అంటే లే సీసీ కెమెరాలో లేని మనిషిని కూడా తీసుకొచ్చి పెట్టే అంత అయితే రాలేదు కదా!
అది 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 తప్పులే గానీ, ఆయన ఏంటంటే బన్నీ గారు చెప్పేది ప్రెస్ మీట్‌లో, నేను అరగంట ఆహ్, పావుగంట ముందే ఎళ్ళిపోయాను.
ఆ!
ఆహ్, సారీ అరగంట, పావుగంట ఉండి ఎళ్ళిపోయాను. నేను ఆహ్, చివరిదాకా లేను అంటాడు.
హ్మ్.
కానీ జాతర సీన్ అయ్యేదాకా కూడా థియేటర్‌లోనే బన్నీ గారు ఉన్నారని మేము కూడా అక్కడే ఉన్నాం కాబట్టి మేము చూసాం.
హ్మ్.
మేము వీడియో తీసుకోవడానికి అక్కడ రెడీగా ఉన్నాం. బన్నీ గారి విజువల్స్ కోసం ఎదురు చూస్తున్నాం.
హ్మ్.
ఇంతలోకి శృతి శృతి గారిని పిల్లోడిని అంబులెన్స్‌లో ఆహ్, హాస్పిటల్‌కి తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
ఆల్రెడీ ఆహ్, పదిన్నర, పదకొండు ఆ మధ్యలో శృతి గారు ఆహ్, రేవతి గారు సారీ శృతి అంటున్నా. రేవతి గారు చనిపోయారని కూడా ఒక స్టేట్మెంట్ పాస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నాకే తెలిసిందంటే ఇప్పుడు బన్నీ గారికి ఎందుకు తెలియలేదు? అది నా క్వెషన్.
హ్మ్.
అక్కడ పీఆర్ టీమ్ సరిగ్గా పనిచేయలేదా? లేకపోతే మీ బౌన్సర్‌లు చెప్పలేదా? మీకు అనుచరులు చెప్పలేదా?
హ్మ్.
ఎవరు మీకు ఇంటిమేషన్ ఇవ్వలేదా? ఈయన ఏమంటాడంటే ప్రెస్ మీట్‌లో, నాకు తెల్లారే వరకు ఆ విషయం గురించి నాకు తెలీదు.
హ్మ్. తెలియనప్పుడు ఇంటిమేషన్ ఇవ్వలేదంటున్నారు మీరు ఆడ చెప్తున్నారు కదా!
హ్మ్.
అన్నప్పుడు AlluArjun గారు నెక్స్ట్ ఫైట్ అయ్యికి వెళ్తాను, ఈ సాంగ్ అయితే వెళ్తానని డీఎస్పీ గారితో ఆ మాటలు ఎందుకు వచ్చాయి మరి బయటికి?
హ్మ్. హ్మ్. అదే కూర్చొని నేను నా సినిమా అయ్యేదాకా నన్ను డిస్టర్బ్ చేయకండి అనే మాటలేమో పోలీసులు చెప్తున్నారు.
ఆ!
ఇక్కడ ఈ ఆ!
విజువల్ చూసాం కదా! ఈరోజు రిలీజ్ చేశారు కదా డీఎస్పీ గారు.
లేదు. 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 ఆ విజువల్స్ కాదయ్యి.
ఆ!
ఆయన లోపలికెళ్ళినయి, లోపల నుంచి ఆ పిల్లోడెళ్ళింది లోపలికి థియేటర్‌లోకి, ఆళ్ళ పిల్లెళ్ళింది, ఆళ్ళ ఆళ్ళ మామ ఎళ్ళింది, ఆళ్ళ ఆవిడెళ్ళింది, అలా అయన్నీ చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
మీరైతే యాక్చువల్‌గా ఇందాక విజువల్ మీరు చూడలేదనుకుంటా.
లోపలికెళ్ళి హ్మ్.
డీఎస్పీ గారు AlluArjun గారు థియేటర్‌లోకెళ్ళి మాట్లాడే విజువల్ కూడా దింపారు.
హ్మ్. ఆ! అది లోపలికెళ్ళడం కూడా చూసాం.
ఆ!
అక్కడికెళ్ళి ఆ!
తీసుకొచ్చే విజువల్ కూడా ఉంది.
ఆ! నేను చెప్పేదేంటంటే ఒక్క విషయం భయ్యా. ఇక మిమ్మల్ని అరెస్ట్ చేయవలసొస్తది.
హ్మ్.
అర్థమైందా? ఫస్ట్ సారి చెప్పినప్పుడు ఆయన ఇనలేదనేమో రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు.
హ్మ్.
తర్వాత ఇక మీరు ఇదే కంటిన్యూ చేస్తే ఇక్కడే కూర్చున్నట్టయితే మేము కంట్రోల్ చేయలేం క్రౌడ్‌ని.
మేము కంట్రోల్ చేయలేము. హ్మ్.
ఆల్రెడీ ఇలా జరిగిపోయింది. ఒక ఒక అన్యాయం జరిగింది.
హ్మ్.
కాబట్టి మీరు వెంటనే ఇమ్మీడియేట్‌గా ఇక్కడి నుంచి ఖాళీ చేసి ఎళ్ళాలి.
హ్మ్.
లేనిచో మేము అరెస్ట్ చేయవలసి వస్తుంది మిమ్మల్ని.
హ్మ్.
అన్నప్పుడు ఆయన కదిలి బయటకొచ్చాడు. మీరు చె మీరు అడిగింది అదే.
బయటకొచ్చి మరి రోడ్ షో చేయకూడదు కదా!
ఆ!
ఆ! మరి రోడ్ షో ఆ!
ఉండు. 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 నీకు ఆ పాయింట్ చెప్తాను. పాయింట్ టు పాయింట్ అడుగు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఉత్తర ఉత్తర కంగారు పడతా? పొలిటీషియన్ పొలిటికల్ వారును, సినిమా వారు, ఇది ఇండస్ట్రీ వారు.
భోజనం టైం అయ్యిందన్న అందుకని. హ్మ్.
కాబట్టి ఎవరు ఎవరిది మిస్టేక్ అనేది మనం క్లియర్‌గా మాట్లాడుకోవాలి అంతే.
హ్మ్.
మనం జడ్జ్‌మెంట్ ఇవ్వడానికి మనమేం కోర్ట్‌లో జడ్జిలం కాదు గానీ, ఒకటే విషయం జరిగింది చెప్పుకుందాం.
హ్మ్. హ్మ్.
అక్కడ తీసుకొచ్చిన తర్వాత ఈయన చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే, అక్కడ క్యాంపెయిన్ మళ్ళీ చేయొద్దు. ఆహ్, మళ్ళీ రూఫ్ టాప్ ఎక్కి ఆహ్, అలా చేతులు ఊపుకుంటా అంటే అక్కడ ఒక మనిషి చనిపోయింది నా కోసం అని సాడ్‌నెస్ లేదు అని రేవంత్ రెడ్డి గారు అన్నదే అక్కడ క్లియర్‌గా కనబడుతుంది.
హ్మ్. అవును.
అర్థమైందా? నువ్వు మళ్ళీ ఎందుకు ఆ క్యాంపెయిన్ చేయడం?
హ్మ్.
బయటకొచ్చేటప్పుడు మళ్ళీ అంటే ఫ్యాన్స్ మీద ఫ్యాన్స్ పల్స్ తెలుసుకోవడం మంచిదే. మీరు థియేటర్‌కి ఎళ్ళడం ఏమాత్రం తప్పు కాదు. కానీ అందరికి వస్తున్నామని తెలిసేలాగా ఎళ్ళడం తప్పు.
హ్మ్.
First of all మీరు ఏదో సీక్రెట్‌గా ఎళ్లి వాళ్ళ పల్స్ చూస్తే అది చాలా ఒరిజినల్‌గా అనిపించేది.
హ్మ్.
మీకు జెన్యూన్‌గా అనిపించేది.
హ్మ్.
అవునా? ఆ టాక్ కూడా చాలా జెన్యూన్‌గా ఉండేది.
హ్మ్.
మీరు థియేటర్‌లో ఉండి వాళ్ళందరిని ఆహ్, వాళ్ళందరూ సినిమా మీద ఉండదు ధ్యాస. థియేటర్‌లో AlluArjun ఉన్నాడు. ఆ థియేటర్‌లో మేమున్నాం. ఈ స్టేటస్‌లు పెట్టుకుంటే సరిపోద్ది ఆళ్ళకి.
హ్మ్.
సినిమా సరిగ్గా ఎవడు చూడడు. కాబట్టి మీరు ఆహ్, ఏంటంటే సీక్రెట్‌గా ఎళ్లి వాళ్ళ పల్స్ తెలుసుకుంటే బాగుండేది. ఇంకోటేంటంటే అందరికి తెలిసేలాగా లోపలికెళ్ళడం వల్ల అది జెన్యూను ఆహ్, ఫీలింగ్ అయితే రాదు. అది ఒక ప్లాస్టిక్ లాగా ఉంటది. ఏంటంటే ఆహ్, ఏదో వచ్చాడులే, ఆహ్, AlluArjun వచ్చాడు కదా! పొగడకపోతే బాగోదులే అన్నట్టుగా ఫ్యాన్స్ కూడా ఆహ్, ఆయన మీద ఎక్కువ కాన్సంట్రేషన్ చూపిస్తారు కాబట్టి అది కూడా తప్పే అని నాకు అనిపించింది.
తప్పు అన్నప్పుడు అందరికీ తెలిసేటట్టు వచ్చారు కాబట్టి మీరు కూడా ఫోటోలు తీసుకుంటాకెళ్లారు కదా!
హ్మ్. యెస్.
మ ఆ!
యెస్.
మరి తెలియకుండా వస్తే మే ఆ!
మరి మేము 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 మీడియా వాళ్ళం కాదు.
మరి మీడియా మిత్రులకి తెలిసిందంటే ఆ!
మాకు మాకు ఆ రైట్ ఉంది. ఇప్పుడు ఒక విషయం, నేను ఇక్కడ తప్పుని తప్పే అంటున్నాను గానీ ఒప్పు అనట్లేదు.
ఆ!
నువ్వు ఆ విషయం గమనించు. కాకపోతే ఇలాంటి ఇప్పుడు ఇండస్ట్రీకి కొంచెం స్టార్‌డమ్ ఉన్నవాడు కాబట్టి, మొన్నే నేషనల్ అవార్డ్ వచ్చింది కాబట్టి, నా రిక్వెస్ట్ ఏంటంటే, పాపం ఆయన కూడా మంచి పొజిషన్‌లో ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మీద బురద జల్లడం ఎందుకు? ఏదైనా మిస్టేక్ ఉంటే సరి చేసుకోమని చెప్తున్నా. చిన్న చిన్న ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్.
ఇది ఒక రకంగా చెప్తే యాక్సిడెంటే.
హ్మ్.
అన్‌ఫార్చునేట్‌గా జరిగిన ఒక యాక్సిడెంట్.
హ్మ్.
కానీ దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ నువ్వు తీసుకోవడానికి ముందుకొచ్చావు.
హ్మ్.
ముందుకొచ్చినప్పుడు ఒక పాతిక లక్షలు చెక్ ఇస్తానని మాటిచ్చావు.
హ్మ్. పాస్ అవ్వలేదుగా మరి ఇప్పుడు దాకా.
మాట అదే, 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 అదే నేను చెప్తాను ఇను బాసు.
హ్మ్.
ఆ పాతిక లక్షల చెక్ అనేది నువ్వు రేవతి కుటుంబానికి ఇచ్చేస్తే ఈ రోజు నీ ఇంటి మీదకి దాడులనేవి వచ్చేవి కాదు.
హ్మ్. హ్మ్.
నా సి నా నా సినారియో ఇది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఆ పాతిక లక్షల చెక్ గురించి మీడియా మిత్రులు అడిగినప్పుడు మీరు చెప్పలేదు.
హ్మ్.
చెప్పకుండా సో ఓకే, ఓకే అయన్నీ మా లీగల్ అడ్వకేట్ చూసుకుంటాడు అది ఇది అని వెళ్ళిపోయారు.
హ్మ్.
చూసుకునే క్రమంలో మీరు ఈ మధ్యలోనే పొలిటికల్ నుంచి ఒక చెక్ అనేది పాస్ అయిపోయింది వాళ్ళ ఇంటికి.
హ్మ్.
అర్థమైందా? అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు మంత్రుల ద్వారా. మంత్రుల ద్వారా పాతిక లక్షల చెక్ అనేది వెళ్ళిపోయింది.
హ్మ్.
మరి మీది మీ ద్వారా కదా, మీ సినిమాకి వచ్చి కదా వాళ్ళ ఫ్యామిలీ రోడ్డున పడింది. మీరు కదా ముందు ఇవ్వాలి చెక్కు. నా క్వశ్చన్ అది. నేనేమి ఇవ్వమని చెప్పను, నా డబ్బులేమి నేను తీసుకెళ్ళి ఇవ్వను. కాకపోతే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, ఒక రెస్పాన్సిబుల్ హీరోగా, ఒక కామన్ మ్యాన్గా అడుగుతున్నా, నువ్వు రెస్పాన్సిబుల్ హీరోగా మా చెప్పండి.
ఒక కామన్ మ్యాన్‌గా. హ్మ్. హీరో అన్నారు మళ్ళీ కామన్ మ్యాన్.
అది ఆల్రెడీ మీరు పాస్ చేయాలి. ఇప్పటికి ఈ పాటికి వాళ్ళకి అందిపోతే ఈ గొడవలన్నీ వచ్చే కాదని నా ఉద్దేశం.
ఓకే. Thank you భయ్యా.
Thank you.